ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై చిరంజీవికి కోపం ఉందా? ఒకటి కాదు రెండు కాదు 13 ఏళ్ల క్రితం కూడా జగన్ అధికారంలోకి రాకుండా, జగన్ సీఎం అవ్వకుండా చేసింది చిరంజీవేనా? అసలు జగన్ అంటే మెగా ఫ్యామిలీకి ఎందుకింత కోపం? నాడు Chiranjeevi చేసిందేంటి, నేడు తమ్ముడు Pawan Kalyan చేస్తోందేంటి? తమ్ముడు కోసం జనసేనకు జైకొట్టిన Chiranjeevi గారి ఎఫెక్టు ఈ ఎన్నికల్లో ఉంటుందా అన్నది ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా Chiranjeevi గారు తాజాగా విడుదల చేసిన వీడియోలో ఏముందో చెప్పుకుందాం. తమ్ముడు Pawan Kalyan పొగుడుతూనే అధికారంలో ఉన్న వైసీపీని ఉద్దేశించిన ఆయన చేసిన వ్యాఖ్యలు ఏమిటో కూడా చెప్పుకుందాం. కొణిదెల Pawan Kalyan అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టినా అందరికీ మంచి చేయాలని, మేలు జరగాలని కోరుకునే విషయంలో ముందువాడుగానే ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువ ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్దే. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలని అనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనను కౌలు రైతుల కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టాడు. సరిహద్దుల దగ్గర ప్రాణాలు ఒడ్డి పోరాడే జవానుల కోసం పెద్ద మొత్తంలో విరాళాలు ఇచ్చాడు. అలాగే మత్స్యకారులకు అండగా నిలిచాడు. ఇలా ఎందరికో తను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అని నాకు అనిపించింది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాల్లోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లోకి మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఓ మాట చెప్పాను. ఎంతోమంది తల్లుల కోసం, వారి బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అని నా తల్లికి చెప్పాను. మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను. అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివారి వల్ల ప్రజాస్వామ్యానికి మరింత నష్టం అని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు pawan. తను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితాన్ని రాజకీయాలకు అంకితం చేసిన శక్తిశాలి pawan. ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆ శక్తిని వినియోగించాలంటే చట్టసభల్లో అతని గొంతును మనం వినాలి. జనమే జయం అని నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలి అంటే పిఠాపురం ప్రజలు కళ్యాణ్ను గెలిపించాలి. మీకు సేవకుడిగా, సైనికుడిగా అండగా నిలబడతాడు. మీకు ఏమైనా సరే కాపాడతాడు. మీ కలలను నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ Chiranjeevi విన్నపం. గాజు గ్లాస్ గుర్తుకు మీ ఓటు వేసి Pawan Kalyanను గెలిపించండి అంటూ ఓ వీడియో మెసేజ్ను Chiranjeevi గారు విడుదల చేశారు. మొన్న ఈ మధ్య బీజేపీ నుంచి పోటీ చేసిన సీఎం రమేష్, janasena నుంచి పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబుకు మద్దతుగా వీడియోను విడుదల చేసిన Chiranjeevi గారు ఇప్పుడు తాజాగా తన తమ్ముడికి మద్దతుగా మెసేజ్ని పంపారు. జనసేనకు జై కొట్టారు. ఈ వీడియోను జాగ్రత్తగా వింటే జగన్ సర్కారుపై చేసిన విమర్శలు కూడా కనిపిస్తాయి. Pawan Kalyan ఓ యుద్ధం చేస్తున్నాడంటూ మాట్లాడారు. అన్యాయాన్ని ఎదిరిస్తున్నాడంటూ మాట్లాడారు. ఇలాంటి నాయకుడు కదా కావాల్సిందంటూ Pawan Kalyan ఉద్దేశించు మాట్లాడారు. తన తమ్ముడిని అనవసరంగా తిడుతున్నారంటూ వాపోయారు. మాటలు పడుతున్నాడంటూ బాధపడ్డారు. తన తల్లి కూడా బాధపడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సో ఈ మాటలను చూస్తుంటే, ఈ పదాలను చూస్తుంటే జగన్ సర్కార్ను నిందిస్తున్నట్టే ఉంది. Pawan Kalyanను వైసీపీ నేతలు అనవసరంగా తిడుతున్నారంటూ Chiranjeevi గారు ఆరోపిస్తున్నట్టుగానే ఉంది.
ప్రజారాజ్యం అనే పొలిటికల్ సినిమా ఫ్లాప్ అయిన తర్వాత chiranjeevi గారు మళ్ళీ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వలేదు, రాజకీయాల్లోకి అస్సలు రాలేదు, కనీసం ఎవరి కోసమో ప్రచారం కూడా చేయలేదు. ఇప్పుడు కూడా Pawan Kalyan కోసం నేరుగా వచ్చి ప్రచారం చేయడం లేదు, జస్ట్ ఓ వీడియో మెసేజ్ను పంపించారు. అయితే ఈ నెల 10వ తారీఖున విజయవాడలో Chandrababuను chiranjeevi కలుస్తారంటూ వార్తలు వస్తున్నాయి. దానికంటే ముందు ప్రతినిధి 2 సినిమాను విజయవాడలో వీక్షించి రాజకీయాల గురించి chiranjeevi మాట్లాడతారని కూడా వార్తలు వస్తున్నాయి. ప్రతినిధి 2 సినిమా దర్శకుడు TV5 మూర్తి గారికి chiranjeevi గారంటే విపరీతమైన అభిమానం. ఓ అభిమాని తీసిన సినిమా కాబట్టే ట్రైలర్ కూడా chiranjeevi చేతుల మీదకే రిలీజ్ చేయించారు. ఇప్పుడు రాజకీయ సమీకరణాల్లో భాగంగా సినిమా ప్రమోషన్స్లో భాగంగా విజయవాడకు chiranjeeviని రప్పిస్తున్నారు. అయితే దీని వెనుక ఖచ్చితంగా జనసేనాని హస్తం ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే సినిమా ప్రమోషన్స్ కోసం అయితే హైదరాబాద్లోని థియేటర్లలో చేయొచ్చు, ఇంట్లో కూర్చుని మరీ ఓ వీడియోను రిలీజ్ చేయొచ్చు. సినిమా బాగుంది మీరు కూడా చూడండి అని ఆ వీడియోలోనే చెప్పొచ్చు. కానీ ఎన్నికల్లో కూటమి వైపు నేనున్నా అంటూ నా సపోర్ట్ కూటమికే అన్న మెసేజ్ను chiranjeevi గారు ఇచ్చేందుకే విజయవాడకు వస్తున్నారని, తమ్ముడి పార్టీతో పొత్తు పెట్టుకున్న Chandrababuను కలుస్తారని వార్తలు వస్తున్నాయి. అదే నిజమైతే కనుక ఖచ్చితంగా పొలిటికల్ ఈక్వేషన్స్లో మార్పులు పక్కా. అదేంటి, chiranjeevi ఓ ఫ్లాప్ పొలిటీషియన్ కదా, ఆయన వచ్చి Chandrababuను కలిసినంత మాత్రాన పొలిటికల్ ఈక్వేషన్స్ మారిపోతాయా అని ప్రశ్నిస్తారేమో. ఎస్, chiranjeevi గారు ఓ ఫెయిల్యూర్ లీడర్ కాదంటలేదు, కానీ ఇప్పటికీ కూడా కాపు జనాల్లో, కుర్రాళ్లలో ఆయనంటే పిచ్చి అభిమానం, ఓ మంచి వ్యక్తి అన్న అభిప్రాయం ఉంది. అనవసరంగా రాజకీయాల్లోకి వచ్చారన్న అభిప్రాయం ఉంది. కుళ్ళు కుతంత్రాలు నిండిన రాజకీయాల్లో మెతక వ్యక్తి కాబట్టి chiranjeevi నిగ్గుకు రాలేకపోయారనే సింపతి ఉంది. దాన్ని chiranjeevi ఫెయిల్యూర్గా రాజకీయ నేతలంతా చూస్తే గోదావరి జిల్లాలోని కాపు జనాలు, ఆయన అభిమానులు మాత్రం కుళ్ళు రాజకీయాల్లో నిలబడలేక సతమతమవుతూ ఛీ ఇలాంటి రాజకీయాల్లోకి ఎందుకు వచ్చానా అని chiranjeevi గారే తనంతట తానుగా బయటపడ్డారనే అభిప్రాయంతో ఉన్నారు. chiranjeevi గారి పట్ల కాపు యువత ఇప్పటికీ కూడా సాఫ్ట్ కార్నర్తోనే ఉంది. కూటమికి ఆయన జై కొడితే మాత్రం గోదావరి జిల్లాలో ఫలితాలు ఏకపక్షంగా ఉండే ఛాన్సులు కనిపిస్తున్నాయి. జనాలు ఓడించారన్న కారణంతో chiranjeevi గారు రాజకీయాల నుంచి వెళ్ళిపోలేదన్న మాట మాత్రం వాస్తవం. అధికారం కోసం ఆనాడు జగన్ ఆరాటం, సొంత పార్టీ పెట్టి పోరాటం, కిరణ్ కుమార్ రెడ్డి సమైక్యాంధ్ర రాజకీయాలు, కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏపీతో ఆడుకోవటం, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న chandrababu గారు కూడా నాటి పరిణామాల్లో ఇబ్బందులు పడటం, ఇవన్నీ కూడా chiranjeevi గారిలో రాజకీయ విరక్తిని తెచ్చాయి. కేంద్ర మంత్రి హోదాలో ఉండి కూడా విభజనను చూస్తూ ఉండిపోవాల్సి వచ్చిందన్న బాధ ఆయనలో ఉంది. అందుకే రాజకీయ తెర మీద నుంచి కనుమరుగయ్యారు, సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు వరుస హిట్స్తో దూసుకెళ్తున్నారు. అయితే ఒక్క మాట మాత్రం నిజం, ఎందుకో ఏమో కానీ chiranjeevi గారికి జగన్ గారంటే మొదటి నుంచి కోపం ఉంది, ఆగ్రహం ఉంది. 2011వ సంవత్సరంలో అనుకుంటా ఆనాటి కాంగ్రెస్ సర్కారుపై జగన్ అవిశ్వాస తీర్మానాన్ని పెట్టారు. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టాలనుకున్నారు. అత్యవసర మెజార్టీతో ఉన్న కాంగ్రెస్ నుంచి కొందరు ఎమ్మెల్యేలు కూడా జగన్ వైపు వెళ్లారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని జగన్ పడగొడితే నేను నిలబెడతానంటూ కామెంట్స్ చేశారు chiranjeevi గారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను జగన్ చీల్చితే నేను నా దగ్గర ఉన్న 18 మంది ఎమ్మెల్యేల సపోర్ట్తో ప్రభుత్వాన్ని నిలబెడతా, సీఎం అవ్వాలన్న కోరికతో జగన్ అధికార దాహంతో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు అంటూ 13 ఏళ్ల క్రితం జగన్ను ఉద్దేశించి మెగాస్టార్ chiranjeevi గారు కీలక వ్యాఖ్యలు చేశారు. చివరకు ఆయన అన్నంత పని చేశారు. నిజానికి ఆనాడు chiranjeevi గారు కనుక కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలబెట్టకపోయి ఉంటే ప్రభుత్వం పడిపోయేది. అటు tdp కానీ, ఆనాడు ఉన్న టీఆర్ఎస్ కానీ, వైసీపీకి కానీ, ప్రజారాజ్యం పార్టీకి కానీ ఏ పార్టీకి కూడా మెజార్టీ దక్కేది కాదు. ఎవరు కూడా ఎవరికి కూడా సపోర్ట్ చేసేవారే కాదు. ప్రభుత్వం కూలిపోయేది. మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 2 ఏళ్లు కూడా పూర్తవని సమయం అది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని జనాలు మర్చిపోని రోజుల్లో ఎన్నికలు కనుక జరిగి ఉంటే ఖచ్చితంగా జగన్ ఆనాడే సీఎం అయ్యేవారు. అంటే 13 ఏళ్ల క్రితమే జగన్ సీఎం అయి ఉండేవారు. కానీ ఆనాడు chiranjeevi గారు తన వద్ద ఉన్న 18 మంది ఎమ్మెల్యేల సపోర్ట్తో ప్రజారాజ్యం పార్టీతో జగన్ సీఎం అవ్వకుండా అడ్డుకున్నారు. ఆ తర్వాత రాజకీయాల్లో నిలబడలేక chiranjeevi గారు సినిమాల్లోకి వెళ్ళిపోతే జగన్ గారు మాత్రం రాజకీయాల్లో రాటు తేలారు. 2014లో ఓడిపోయినా 2019లో సీఎం అయ్యారు. అయితే కావాలనో లేక అనుకోకుండా జరిగిందేమో కానీ chiranjeevi చేతులు జోడించి మరీ జగన్ను వేడుకుంటున్న వీడియో అయితే బయటకు రిలీజ్ అయింది. అంత గొప్ప మెగాస్టార్ అయిన chiranjeeviని జగన్ అవమానించారంటూ సినీ ఇండస్ట్రీ అంతా వాపోతే అంతటి మెగాస్టార్ అయినా సరే జగన్ ముందు చేతులు కట్టుకోవాల్సిందే అంటూ వైసీపీలో పోస్టులు ప్రత్యక్షమయ్యాయి. సో chiranjeeviని జగన్ కావాలనే అవమానించారంటూ ప్రచారం మొదలైంది. అందుకే అనుకుంటా chiranjeevi గారు ఇప్పుడు తెర మీదకు వచ్చారు. janasena కు, కూటమి ఎమ్మెల్యేలకు మద్దతుగా వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. జగన్ను ముఖ్యమంత్రి పదవికి 13 ఏళ్ల క్రితం chiranjeevi గారు ఎలా దూరం చేశారో 2014లో కూడా chandrababu బీజేపీ కూటమికి Pawan Kalyan మద్దతు పలికి అధికారానికి మరోసారి జగన్ను దూరం చేశారు. మొదట chiranjeevi గారు, ఆ తర్వాత Pawan Kalyan గారి వల్లనే జగన్ గారు సీఎం అవ్వలేకపోయారు. అయితే 2019లో మాత్రం pawan ఫ్యాక్టర్ పనిచేయలేదు. సొంతంగా pawan పోటీ చేశారు. tdpకి గతంలో పడిన ఓట్లే చీలిపోయాయి. పాదయాత్ర ఫలితం కూడా జగన్కు కలిసి వచ్చింది. మొత్తానికి 2019లో మాత్రం జగన్ సీఎం అయ్యారు. అయితే ఈసారి మాత్రం pawan పాత పాటే పడుతున్నారు. జగన్ను సీఎంను కానివ్వను అంటే పదే పదే కామెంట్స్ చేస్తున్నారు. Hello AP, bye bye YCP అంటూ పాటలు పాడుతున్నారు. బీజేపీని ఒప్పించి మరీ Chandrababuతో కూటమిని కట్టారు. మా అన్నయ్య chiranjeeviని జగన్ అవమానించారంటూ కూడా ఆరోపిస్తున్నారు. సో 2014 నాటి ఫలితమే రిపీట్ అవుతుందని pawan బలంగా నమ్ముతున్నారు. ఈ ఎన్నికల్లో జగన్ను ఓడించేందుకు ఉన్న ప్రతి ఒక్క అవకాశాన్ని Pawan Kalyan వినియోగించుకుంటున్నారు. అందులో భాగంగానే Pawan Kalyan chiranjeevi గారిని పొలిటికల్ తెర మీదకు తీసుకొచ్చారు. సినీ ఇండస్ట్రీ బాగు కోసం, ఏపీ అభివృద్ధి కోసం మీలాంటి వారు ముందుకు రావాలని pawan చెప్పడంతోనే, నచ్చ చెప్పడంతోనే chiranjeevi గారు కూడా ధైర్యం చేస్తున్నారు. కూటమికి సపోర్ట్గా మాట్లాడుతున్నారు. అన్నయ్య బాటనే నేను కూడా ఎంచుకుంటానంటూ శ్రీకాంత్ గారు కూడా కూటమికి జై కొట్టారు. వారి బాటలోనే మరింత మంది ముందుకు వస్తారని కూటమి నేతలు ఆశిస్తున్నారు. మరింత మంది సినీ ప్రముఖుల మద్దతును కూడగట్టేందుకు 10వ తారీఖు నాడు బిగ్ ప్లానే కూటమి నేతలు వేస్తున్నట్టున్నారు. 10వ తారీఖు నాడు విజయవాడలో ప్రతిదీ 2 సినిమాను చూసిన తర్వాత నేరుగా Chandrababuతో chiranjeevi గారు సమావేశం అవుతారట. అయితే మరో వార్త కూడా సర్క్యులేట్ అవుతోంది. మే 11వ తారీఖున తిరుపతిలో మోదీ సభ ఉంది. ఆ సభకు chiranjeevi గారు కూడా హాజరు కాబోతున్నారట. అదే సమయంలో మోదీ, Pawan Kalyan, Chandrababuలతో పాటుగా బాలకృష్ణ గారు కూడా ఉంటారట. సో నందమూరి మెగా కుటుంబాల కలయికను చూసి అభిమానులైతే ఫిదా అయిపోవడం ఖాయం. మరి ఆ అభిమానం అనేది ఓట్ల రూపంలో కన్వర్ట్ అవుతుందా? ఫైనల్గా ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి.
Chiranjeevi గారి తాజా కామెంట్స్కు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.